సూర్యకిరణ్ శ్రీకాంత్ అపూర్వ చూడండి పిల్లలు మీరందరూ బాగా చదువుకోవాలి అప్పుడే మీ స్కూల్ కి గౌరవం మీ మాస్టర్ కి గౌరవం అర్థమైందా ఒరే సుమత అక్క రోజు క్లాస్ రూమ్ దాకా వచ్చి ఇదే మాట చెబుతుంది ఎందుకో తెలుసా ఎందుకో మాస్టర్ కి సుమత అక్కకి లవ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ రోజు మీ ఇద్దరికి విడుదల ఇంకెప్పుడు జైలుకి రాకండి మీరు ఎప్పుడు చెప్పేదే మేము ఎప్పుడు చేశాం గనక సార్ తమకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బాగా తెలుసట నేను ఒక పేపర్ స్టోర్ గాయకుడు తమకు తెలుసు తమరు ఒక రికమెండేషన్ లెటర్ రాసిస్తే అక్కడ కూడా కన్నం సంవత్సరం పాటు జైలుకు రాకుండా ఉంటే రాసిస్తాను ఇది తీసుకొని సంతకం పెట్టండి ఇదిగో గోయిందాం సార్ ఈ లెటర్ వెంటనే పోస్ట్ ఎవరి ప్రతికొండగా మా దూర బంధువు అని యాభై లక్షల ఆస్తిపరుడు వారసులు అసలు ఎవరూ లేరు ఉన్న ఒక్క ముగమనవుడు ముప్పై ఏళ్ల క్రితం తప్పిపోయాడు ఇంతవరకు చూసి చూసి ఈయన పోతున్నాడు లక్షల ఆస్తి దేవాల ఇంపాలు కాబోతుంది ఏదో చివరిసారి చిన్న పరామర్శ రాశాను అందితే బాగుంటుంది అలాగే సార్ ఈ రిక్షాలు కొట్టేసి ఎంతకాలం కాలంలో అవుతాం ఏం పర్లేదురా ఎస్పి బాల మీట్ అవుతాను ఛాన్స్ నువ్వేనా సెక్రటరీ అది కాదురా నువ్వే ఒక రికార్డింగ్ థియేటర్ కట్టేవనుకో ఆ బాలు థియేటర్కి వస్తాడు ఆయనకు ఛాన్స్ ఇవ్వచ్చు నువ్వే నీ థియేటర్ లో పాడుకోవచ్చు డబ్బులు నాకు రికార్డింగ్ థియేటర్ అది కాదురా జైలరు సావు బతుకుల మధ్యన ముసలి రామమూర్తి గురించి చెప్పలేదు అవును ఆ మోగమనోడు నువ్వే ముప్పై ఏడ క్రితం పోయినాడు ఏం గుర్తుంటాడు నువ్వు మోగవాడిగా నటిస్తే కాదు బాలు రికార్థింగ్ థియేటర్ చాన్సు థాంసు తప్పు అదే ఉంది మరి మొసళ్ళ అడ్రస్ ఎల్లరా ఇదిగో సెంట్రీ దగ్గర కొట్టేశాను అడ్రస్ పట్టేశాను బే బే బ బే బే బ బే బే బ బ మనవుడు గంటల్లో ఉన్నాడు ఆశ రామాలయంకి రంచిస్తాను ఏంటంటే రామాలయం ఆయనకి శివుడు అంటే ప్రాణం ఆస్తు శివుడికి ఆ ప్రాణం తృప్తిగా పోతుంది అడు ఘాటు వస్తున్నాడు కూడా ఎక్కడున్నావు

ఏంటి ఖైదీ విడుదల మసలా కనిపెట్టేశాడా ఎప్పుడైతే అండి వచ్చాడుగా కంగారు పడుతున్నాడు మనసారా కౌగిలించుకుని వదిలిపెట్టకండి పట్టుకోండి ఇందాక ఈ నన్న మాటల్లో పట్టుకోండి విడిచిపెట్టకండి ఈయనకి ఇష్టం ఉండవండి తాతయ్య గారి కదా పట్టుకోమంది పోలీసులు కాదు కదా మళ్ళీ పెద్ద ఒకటి మా వాడికి పోలీసులు జైలు అంటే కూడా ఎట్టమండి నా జబ్బు విషయం నీకు ఎలా తెలిసింది ఏమిటంటాడు అదే బాబు రక్త సంబంధం నేను దుప్పటి కప్పుకోకుండా పడుకున్నప్పుడు నా ఆత్మ లేచెళ్ళి నా మనవడి కల్లో చెప్పిందన్నమాట అన్నమాట ఆత్మని బొంద ముందు బకెట్ ఇప్పుడు తన్నేస్తారా ముసలో ఏమిటి ఆలోచిస్తున్నావు బాబు బాబా నీకు తొందరగా నయం కావాలని భగవంతుని ప్రార్థించుకుంటున్నాడు ఇంకేం నయం డాక్టర్ డేట్ కూడా పెట్టేశాడు ఎన్నాళ్ళకి ఏమిటా ఆనందం తను దచ్చిన మిమ్మల్ని చావనివ్వను అంటున్నాడు ఏమిటంటున్నాడు తాతకి వారసుని మనవణ్ణి నేనున్నాను కదా వీళ్ళంతా ఎందుకు ఎళ్ళమను అంటున్నాడండి వెళ్ళండి బాబు కబురు బాబు స్థిరాస్తులు కాక బ్యాంకులో ఎంత ఎంత డబ్బుంది అని అడుగుతున్నాడు ఇరవైకి పైనే ఉంటుంది బ్యాంకు లో దొంగతనాలు జరుగుతున్నాయి కదా ఆ డబ్బు ఇంటికి తెస్తే తనే నొక్కేస్తానంటున్నాడు తాతగారు మనవడు మీ సేవలు చేస్తాడు మా మాధవరామన్నయ్య మనసు మార్చుకోవడం లేదు ఎప్పుడు మారుతాడో ఏమిటో మారడానికి మనిషి అయితేగా ఎందుకు మారుతుంది రాజాన్నయ్య అయినా మంచి మనసు మార్చుకోకుండా ఉంటే చాలు అంత సులభంగా మారడలే నీ రాజాన్నయ్య బాగుందా లంగా ఎక్కడికన్నా బాగుందా నాలంగా మీ రాజా అన్నయ్య చేత కనిపించా నీకు కావాలంటే చెప్పు కొనిపిస్తా నాకొద్దామా ఎందుకు అడుగు మీ రాజాన్నయ్య ఎక్కడికి బట్టల చిన్నొడ్డిని ఏ నీ పెళ్లికి బట్టలు కొనాలా కాదు మన కార్యానికి నీకు పట్టు పంచుకుందావని ఆ కాదులే మీ చెల్లిలో ఇలాంటి లంగా అడిగింది కొనిద్దామని దానికి నువ్వెందుకు అలాంటిది నేను కొని పంపిస్తా అలంగా ఇవ్వు అయితే సరే ప్లీజ్ ఇక్కడ కాదు ఇంటికి వెళ్ళి ఇప్పి పంపు హాయ్ బేబీ ఏమా శ శాంతమ్మా రాజాబాబుని త్వరగా పెళ్లి చేసుకుని సంవత్సరం తిరగకుండానే బిడ్డను కానివ్వండి రాజాబాబు పిల్లలంటే చాలా ఇష్టం ఏం బావా పెళ్ళయ్యాక పిల్లల కంటానికి సంవత్సరం కావాలా పది నెలలు చాలు నువ్వు ఐదు నెలలకే కంటావు సంవత్సరానికి మూడు కాన్పులు కాన్పుకు ముగ్గురు ప్లీజ్ అడక్కు బాబు గుడ్ మార్నింగ్ అంకు గుడ్ మార్నింగ్ ఇది తీసుకెళ్ళి మీ నాన్న చూడకుండా నేను ఇచ్చానని చెప్పి సుమత ఇవ్వు అలాగే బాబు ఇది ఎక్కడుంది అత్తయ్యాబాయి ఇది ఇమ్మన్నాడా సుమతి వాడిని ఇది ఎందుకు పంపించాడు లేదు నేనే అడిగాను అత్తమ్మని కొని పంపించింది పార్వతి మళ్ళా పళ్ళు పంపినప్పుడే చెప్పాను మీ అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు తను చేరుకున్నప్పుడు తనే ఇవ్వచ్చుగా అడ్డమైన వాళ్ళతో పంపడం ఏమిటి అదేమిటండి పెద్దదనైనా ఆలోచించకుండా బుద్ధి లేదంటారు ఏమిటి అమ్మా పార్వతి ఈ రెండు నెక్లెస్ సెట్ లో నీకేది నచ్చిందో తీసుకోమ్మా అత్తయ్య ఇవ్వదలుచుకుందేదో ఇలా నువ్వే తీసుకొచ్చి ఇవ్వచ్చుగా ఆ రాజాగారితో పంపడం నన్ను వేధం చేయటానికా నేను పంపానా లేదు బాబు పంపలేదా వెళ్ళి అది వాడు మొహాన్ని కొట్టి అడగాల్సింది వాడు ఏమమ్మా సుమతి ఏం జరిగింది నాకు లంగా గుడ్డ కొనివ్వమని నిన్న ఎప్పుడైనా అడిగానా వాళ్ళ ఇళ్ల మధ్య గొడవలు తెలుసు కూడా ఇంకా కక్షలు అయితే నేనేం అనాథను కాను నాకు నచ్చినా నచ్చకపోయినా వాళ్లకు నచ్చింది కొనిపెట్టడానికి నాకు ఇద్దరు ఉన్నారు ఇంకెప్పుడు పంపించకు

కక్షలతో కొట్టుకునే వాళ్ళు కొంతమంది కలిసి పోవాలని కొట్టుకునే వాళ్ళు కొంతమంది నేను బ్రతికుండగా ఈ రెండిళ్ళు కలవ ఈ రెండిళ్ళు కలవా ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ దగ్గర కొట్టేసి ఉంటాడు దీంతో కలిపి నాలుగు అవును మొత్తం ఆస్తులు అన్ని రాశావా ఇదిగో ఈ ఇంటితో నాలుగు ఇళ్ళు ఒక కొబ్బరి తోట యాభై కాల పొలం అరవై దునపోతులు ఇరవై గేదెలు మీ మామ సమాధి నువ్వు ఆఖరిగా నాకు ఇది అలవాటు ఊరికి వస్తాను అవును ఈ ఆస్తులు నమ్మడానికి బ్రోకర్ని వన్ నేను చూసి అంతా తర్వాత ముందు మన వాటాంత చెప్పు మొత్తం సెటిల్ అయ్యాక ఎంతో కొంత పడేస్తారా అదేం గోదాదు ఎక్కడ ఇల్లు గిల్లు నువ్వు తీసుకో బ్యాంక్ లో నాగా నాటకం నాకు ఇచ్చే అంటే క్యాష్ అంతా నీకు పాడుపడి పడున్న కొంపలన్నీ నాక అంటే ఎప్పుడు నేను ఇక్కడే పడి ఉండాలా రైట్ అసలు నీకు లేదు గట్టలేదు బా అయితే నీ బేబే నాటకం ఊరంతా చెప్పేస్తాను బ్యాక్ బెల్చేస్తావరా బ్లాక్ కి నొక్క మీ దేనా అవునండి అవునండి సందాలు ఎక్కితే ఇచ్చుకోండి పాపం ఏమంటున్నాడు ఇచ్చేదో బ్లాక్ లో రాజారావు గారు ఇల్లు ఎక్కడండి ఇంతకీరెవరు నేను రాజారావు గారి ఇంటికి వచ్చాను ఆయన ఇల్లు ఎక్కడో చెప్పండి అక్కడికి వస్తే ఇస్తాను ఇలా తెమ్మగా వెళ్ళి పక్కకి తిరిగితే తిరిగితేల్ల బిల్డింగ్ అమ్మాయా